నమస్తే, Swaraj News కి స్వాగతం. నా పేరు యశ్వంత్. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని వంగర గ్రామంలో భారత మాజీ ప్రధాని pv narasimha rao 19వ వర్ధంతి సందర్భంగా స్వగ్రామంలో మాజీ ప్రధాని pv narasimha rao విగ్రహానికి రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి, జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ MLA Chama Venkatareddy, ZP chairman Sudheer Kumar, MPP Jakkula Anitha, వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సార్, ఇక్కడ సార్. ఇక్కడ వచ్చింది ప్రకాష్ సార్
వంగర గ్రామ ముద్దుబిడ్డ, భారత ప్రధాని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి pv narasimha rao గారి వర్ధంతి సందర్భంగా మనందరం కూడా ఈరోజు ఇక్కడ కలిసినాం. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు pv narasimha rao గారి చరిత్ర గురించి చెప్పినారు. లేదా వేదిక మీద పెద్దలు కూడా అనేక సందర్భాల్లో pv narasimha rao గారికి సంబంధించిన అంశాలు చెప్పినారు. ఈరోజు pv narasimha rao గారు అనేటువంటి వ్యక్తి తప్పకుండా ఈ దేశానికే కాదు, అసలు ఆర్థిక రంగానికి సంబంధించి ఆర్థికమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి అంశంలో ప్రపంచానికి ఆదర్శమైనటువంటి వాటి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. pv narasimha rao గారు చూసి ఆర్థిక సంస్కరణ అనేటువంటి ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఆచరించేటువంటి ఒక వ్యవస్థ ఏర్పడ్డది. దాంతో పాటుగా ఊరికే ఆర్థిక సంస్కరణలకి పరిమితం కాకుండా వారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆనాడు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి వెంకట స్వామి గారిని రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ గా తీసుకొని మొట్టమొదటిసారి దాదాపు 30,000 కోట్ల నిధులు ఇచ్చి గ్రామీణాభివృద్ధి శాఖను పటిష్టవంతం చేసినటువంటి వ్యక్తి. అంతేకాదు, గ్రామీణాభివృద్ధితో పాటుగా గ్రామీణాభివృద్ధిలో భాగమైనటువంటి విద్య బాగుండాలని దేశవ్యాప్తంగా నవోదయ సంస్థలు ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఒక ఉన్నతమైన విద్యను అందించేటువంటి ఆలోచన చేయగలిగిన వ్యక్తి. దాంతో పాటుగా ఎప్పుడు కూడా సంస్కరణలు కావచ్చు, స్వయంగా భూస్వామి అయినప్పటికీ కూడా పేదలకు న్యాయం జరగాలంటే భూ సంస్కరణలు తప్ప ఇంకొక మార్గం లేదని తన పదవికి ఇబ్బంది వచ్చినా భూ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు congress పార్టీ అయినా సిపిఐ అయినా ఎవరైనా పేదలకు భూములు పంచాలంటా ఉన్నాం, న్యాయం జరగాలి, భూమి లేనివానికి భూమి కావాలంటా ఉన్నాం, కొన్ని రోజులు దున్నేవానికి భూమి హక్కు అన్నాం. ఆ విధంగా అటువంటి వయసులో అటువంటి సందర్భంలో కూడా pv narasimha rao గారు గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నాడు. బహుభాషా కోవిదుడుగా గ్రామీణ స్థాయి నుంచి స్వయం కృషితోటి congress పార్టీ నాయకత్వంలో అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఒక దేశంలో అత్యున్నతమైనటువంటి ప్రధానమంత్రి పదవి, అది కూడా మైనార్టీలో ఉంటే కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమర్థవంతంగా దేశ ప్రధానమంత్రిగా నడిపినటువంటి ప్రధానమంత్రి pv narasimha rao గారు. తప్పకుండా మరి మిత్రుల యొక్క సూచనలు వాటన్నింటినీ ప్రభుత్వంలో చర్చ చేస్తాం. కానీ ఇప్పుడు ఇమీడియట్ గా ప్రభుత్వంలో ఏ ఎల్కతుర్తి నుంచి సిద్దిపేట దాకా రోడ్ అయితే ఉందో దానికి నేనుగా ప్రతిపాదన చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు పంపిస్తాను. ఆ రోడ్డుకు pv narasimha rao గారు రోడ్డు అనేటువంటి నామకరణం చేస్తామనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో మనకు జిల్లాకు సంబంధించిన అంశాలు చెప్తా ఉన్నారు మిత్రులు. దాన్ని కూడా నేనుగా నిర్ణయం తీసుకున్నటువంటి కాదు, అది పునర్వ్యవస్థీకరణ జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఏ నిర్ణయం తీసుకున్నా అదొక అనేకమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు ఆనాడు అనాలోచితంగా చేసిరా, ఆలోచనతో చేసిరా, విచక్షణతో చేసిరా, క్రమబద్ధంతో చేసిరా చర్చ లేదు. కానీ ఆనాడు pv narasimha rao గారి పేరు మరవడం అనేటువంటి ఈ ప్రాంత ప్రజలకు నిరాశ కలిగించినటువంటి అంశమే.